హలో అండి, ఎన్నిసార్లు విన్నా మళ్ళీ వినాలనిపించే ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై ఉన్న శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా నడవసాగాడు. ఆ శవాన్ని ఆవహించిన బేతాళుడు, రాజా, నీకు మార్గాయాసం కాకుండా ఒక కథను చెప్తాను విను అంటూ ప్రారంభించాడు. పూర్వం గాంధార దేశంలో శల్యుడు అనే ఒక యువకుడు ఉండేవాడు. అతడికి దేశాన్ని చుట్టి రావాలన్న ఆశ ఉండేది. చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసి డబ్బులను కూడబెట్టుకున్నాడు. యుక్త వయసుకు వచ్చిన శల్యుడు తన తల్లితో, అమ్మ, నాకు కాశీరాజ్యం చూసి రావాలని ఉంది, నువ్వు ఆజ్ఞ ఇచ్చావంటే వెళ్ళి వస్తాను అని అంటాడు. మొదట్లో తల్లికి ఇష్టం లేకపోయినా తరువాత ఒప్పుకుంటుంది. శల్యుడు తాను కూడబెట్టిన ధనంలో సగం తల్లికి ఇస్తూ, నేను వచ్చేదాకా ఈ ధనాన్ని వినియోగించుకో, 3 సంవత్సరాలలో తిరిగి వస్తాను అని చెప్పి ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. గాంధార దేశం మేలిమి జాతి గుర్రాలకు ప్రసిద్ధి చెందింది. సింధు దేశ ప్రజలు ఎక్కువ ధనాన్ని ఇచ్చి ఈ అశ్వాలను కొనుగోలు చేస్తూ ఉండేవారు. ఆ గుర్రాలలో ఒక మేలిమి జాతి విలువైన గుర్రాన్ని కొనుగోలు చేశాడు శల్యుడు. దానిని కాశీరాజుకు బహుమానంగా ఇచ్చి ప్రతి బహుమతిగా కాశీరాజు నుంచి ఏదైనా ఒక వస్తువును పొందాలని అతని కోరిక. తన వంశపు ముందు తరం వాళ్ళు దాని గురించి చెప్పుకుంటూ ఉంటే అతడి పేరు చిరస్థాయిగా ఉంటుందని అతడి ఆశ. గుర్రంపై ప్రయాణిస్తున్న శల్యుడు ఆ గుర్రాన్ని ఎంతో అపురూపంగా చూసుకుంటూ చాలా కాలానికి కోశల రాజ్యాన్ని చేరుకుంటాడు. అక్కడ సత్రంలో బస చేస్తూ ఉండగా అతడి గుర్రం కోశల దేశపు ప్రజలను ఆకర్షిస్తుంది. అంతవరకు అటువంటి మేలిమిజాతి గుర్రాన్ని వాళ్ళు చూడనే లేదు. తమ దేశపు రాజు వద్ద కూడా అలాంటి గుర్రం లేదు. ఇలా ఒకరితో ఒకరు చెప్పుకుంటూ చివరికి ఆ విషయం కోశల దేశపు రాజు దాకా చేరుతుంది. అతడు వెంటనే గుర్రంతో సహా ఆ యువకుణ్ణి పిలుచుకోరమ్మని ఆదేశిస్తాడు. కాసేపట్లో శల్యుడు రాజు ముందు ఉంటాడు. ఈ గుర్రం నీకు ఎక్కడిది అని అడుగుతాడు. దానికి శల్యుడు, ప్రభు, నేను గాంధార దేశం నుంచి వచ్చాను. మా దేశంలో ఇలాంటి గుర్రాలు లెక్కలేనన్ని ఉన్నాయి అని చెబుతాడు. దానికి రాజు, అయితే ఈ గుర్రాన్ని నాకు ఇచ్చావంటే నీకు 1000 వరహాలు ఇస్తాను అని అంటాడు. క్షమించండి ప్రభు అంటాడు శల్యుడు. పోనీ 2000 వరహాలు ఇచ్చి దానితో పాటు వేరొక గుర్రాన్ని ఇస్తాను, ఈ గుర్రాన్ని ఇవ్వు అని అడుగుతాడు. ఈ గుర్రం అమ్మకానికి కాదు, క్షమించండి ప్రభు అంటాడు శల్యుడు. అయితే ఈ గుర్రాన్ని నాకు బహుమానంగా ఇచ్చి వేరొక వస్తువును బహుమానంగా పొందు అంటాడు రాజు. దానికి శల్యుడు, క్షమించండి ప్రభు, ఈ గుర్రాన్ని ఇదివరకే ఒకరికి బహుమానంగా ఇవ్వాలని నిర్ధారించాను అని అంటాడు శల్యుడు. ఎవరికి అని అడుగుతాడు రాజు. కాశీదేశపు రాజుకు ప్రభు అంటాడు శల్యుడు.
ఇది విన్న కోసల దేశపు రాజు ఆగ్రహించి కళ్ళెర్రజేసి, మాకు కాశీరాజ్యానికి మధ్య యుద్ధం జరుగుతోందన్న విషయం నీకు తెలుసా? ఇక్కడి నుంచి నువ్వు కాశీరాజ్యానికి చేరేలోపు మా సైనికులలో ఎవరో ఒకరు నిన్ను చంపేస్తారు అని అంటాడు. దానికి శల్యుడు, అలా జరగాలని నాకు రాసిపెట్టి ఉంటే దానిని ఎవరు తప్పించగలరు ప్రభు అని అంటాడు. ఇది విన్న కోసలరాజు కాసేపు ఆలోచించి అతడికి కాశీరాజ్యాన్ని చేరుకోవడానికి కొన్ని రహస్య మార్గాలు, ఏ ప్రమాదమూ జరగకుండా రాజు ముద్ర కలిగిన ఒక ఉత్తరము ఇచ్చి, దీని సహాయంతో సురక్షితంగా కాశీరాజ్యానికి చేరుకో. కానీ కాశీరాజ్యం నుంచి తిరిగి వచ్చేటప్పుడు కాశీరాజు నీకు ఎటువంటి బహుమానం ఇచ్చాడో నాకు చెప్పి వెళ్ళాలి అని అంటాడు. శల్యుడు వినయపూర్వకంగా రాజుకు నమస్కరించి అలాగే మహాప్రభు అని బయలుదేరుతాడు. కోసల దేశపు రాజు ఇచ్చిన ఉత్తరము, అతడు చెప్పిన రహస్య మార్గాలు శల్యుడికి యుద్ధంలో నుంచి తప్పించుకుని సురక్షితంగా కాశీరాజ్యాన్ని చేరుకోవడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. కాశీరాజ్యాన్ని చేరుకున్న శల్యుడు రాజును కలుసుకుని, ప్రభు, నేను గాంధార దేశం నుంచి వస్తున్నాను. ఈ గుర్రాన్ని మీకు బహుమానంగా ఇవ్వాలని తెచ్చాను. దీనిని తీసుకుని నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అని అంటాడు. కాశీరాజుకు ఎంతో సంతోషం వేసి అతడికి తన ఆస్థానంలోనే ఒక ఉద్యోగం ఇప్పిస్తాడు. అలా ఒక సంవత్సరం పాటు గడుస్తుంది. అటుపై ఒకరోజు శల్యుడు రాజు వద్దకు వచ్చి, ప్రభు, నాకు అనుమతి ఇచ్చారంటే నేను బయలుదేరుతాను అని అంటాడు. అప్పుడే నీకు నా మీద ప్రేమ తగ్గిందా, వెళ్ళాలని అంటున్నావ్ అంటాడు రాజు. దానికి శల్యుడు, ప్రభు, నేను హరిద్వార్కి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటాడు. అయితే తప్పకుండా వెళ్ళిరా అని చెప్పి తగిన ప్రయాణపు ఏర్పాట్లను చేసి ప్రయాణపు ఖర్చులను ఇచ్చి పంపిస్తాడు. అయితే దురదృష్టవశాత్తు దారిలో అతడికి అస్వస్థత కలగడంతో ప్రయాణం సరిగ్గా సాగక ఉన్న డబ్బంతా మధ్యలోనే ఖర్చయిపోయింది. అనారోగ్యంతో చిక్కి శల్యమై ఎలాగోలా కష్టాలు పడుతూ వెనుతిరిగి మళ్లీ కాశీరాజ్యాన్ని చేరుకున్నాడు. అంతఃపురం దగ్గరికి చేరుకున్న శల్యుణ్ణి ఎవ్వరూ గుర్తుపట్టలేకపోయారు. తన గురించి చెప్పుకోవడానికి అవమానంతో సిగ్గేసింది శల్యుడికి. అటుగా వెళ్తున్న రాజు శల్యుణ్ణి చూసి గుర్తుపట్టి కౌగలించుకుని, శల్య, నువ్వేనా? ఏంటి ఇలా చిక్కిపోయావ్? ఈ మాసిపోయిన చిరిగిపోయిన బట్టలేంటి అని విచారంగా అడుగుతాడు. జరిగిందంతా వివరిస్తాడు శల్యుడు. ఈసారి రాజు శల్యుడికి ఉన్నతమైన ఉద్యోగాన్ని ఇచ్చి అతడు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందటానికి తగిన వైద్యాన్ని, ఆహార పానీయాలను ఏర్పాటు చేస్తాడు. అలా ఇంకొక సంవత్సరం గడుస్తుంది. శల్యుడు రాజు వద్దకు వచ్చి, ప్రభు, మీరు అనుమతిస్తే మా ఊరు వెళతాను అని అంటాడు. రాజు ఆశ్చర్యంగా, అప్పుడే నీకు ఉద్యోగం మొహం మొత్తిందా అని అడుగుతాడు. లేదు ప్రభు, 3 సంవత్సరాలలో తిరిగి వస్తానని నా తల్లికి మాట ఇచ్చి వచ్చాను, అందుకే తిరిగి వెళ్ళాలి అని అంటాడు. అలా అయితే నేను నిన్ను ఆపడం సరికాదు, వెళ్ళిరా అని చెప్పి శల్యుడికి ప్రయాణానికి ఒక రథాన్ని ఇచ్చి లెక్కలేనంత డబ్బును ఇచ్చి పంపిస్తాడు. ప్రయాణంలో ఇంకేదైనా అపాయం జరగవచ్చు, అందువల్ల రాజముద్ర కలిగిన నా ఉంగరాన్ని ఇస్తాను. దాని సహాయంతో నువ్వు ప్రమాదం నుంచి బయటపడవచ్చు. ఉంగరాన్ని వేలికి ధరించి ఉండు. ఒకవేళ ఎవరికైనా ఇవ్వాలనిపిస్తే ఉదార మనసు కలిగిన వాళ్లకు, ఉత్తమమైన వాళ్లకు మాత్రమే దీనిని ఇవ్వాలి, సామాన్యులకు ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకో అని చెబుతాడు. కాశీరాజు అనుమతి తీసుకుని శల్యుడు తన స్వదేశమైన గాంధార దేశానికి ప్రయాణమవుతాడు. మధ్యలో కోసల దేశాన్ని చేరుకుని కోసలరాజును కలుసుకుంటాడు. శల్యుణ్ణి చూసిన వెంటనే కోసలరాజు ఎంతో కుతూహలంగా, కాశీదేశానికి వెళ్ళావా? గుర్రాన్ని రాజుకు బహుమానంగా ఇచ్చావా? తిరిగి నీకు అతడు ఏ బహుమానం ఇచ్చాడు అని అడుగుతాడు. నాకు ఆస్థానంలో ఉన్నతమైన ఉద్యోగాన్ని ఇప్పించారు ప్రభు అని అంటాడు శల్యుడు. ఆ పని నేనైనా చేసి ఉండేవాణ్ణే అంటాడు కోసలరాజు. నాకు లెక్కలేనంత ధనాన్ని ఇచ్చి ప్రయాణానికి గాను రథాశ్వాలను ఇచ్చారు ప్రభు అని అంటాడు. నేను మాత్రం నిన్ను గాంధార దేశానికి నడిచి వెళ్ళమని చెబుతానా? నేనైనా అదే చేసి ఉండేవాణ్ణి. బహుమానంగా ఇంకా ఏమిచ్చాడు అని అడుగుతాడు రాజు. ప్రయాణ మధ్యలో దొంగలు చుట్టుముట్టి అన్నిటినీ అపహరిస్తే తన జ్ఞాపకార్థంగా మిగులుతుందని రాజముద్ర కలిగిన ఉంగరాన్ని ఇచ్చారు ప్రభు అని ఉంగరాన్ని చూపిస్తాడు శల్యుడు. అది చూసిన రాజు, భేష్, మంచి పని చేశాడు, ఈ ఆలోచన నాకు వచ్చి ఉండేది కాదులే అని అన్నాడు. దానికి శల్యుడు, ఈ ఉంగరాన్ని ఇస్తూ కాశీరాజు ఇంకొక మాట చెప్పాడు ప్రభు, దీనిని ఎవరైనా ఉదారులకు ఉత్తములకు మాత్రమే ఇవ్వాలని, సామాన్యులకు ఇవ్వకూడదని చెప్పాడు. కాబట్టి నా మీద దయ ఉంచి మీరు ఈ ఉంగరాన్ని స్వీకరించాలి అని అంటాడు శల్యుడు. ఇది విన్న కోసలరాజు హృదయం చలించిపోతుంది. అతడు లేచి వచ్చి శల్యుణ్ణి కౌగలించుకుని కొన్ని రోజులు తనకు అతిథిగా ఉండి వెళ్ళమని బలవంత పెడతాడు. శల్యుడు స్వదేశానికి తిరిగి వెళ్ళేటప్పుడు అపారమైన బహుమానాలను ఇచ్చి పంపిస్తాడు. ఇల్లు చేరుకున్న శల్యుడు తల్లితో కలిసి సుఖంగా జీవనాన్ని కొనసాగిస్తాడు. అటుపై కోసల దేశానికి కాశీరాజ్యానికి మధ్యలో యుద్ధం ఎప్పుడూ జరగలేదు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఇందులో నాదొక సందేహం. ఇందులో నాకు శల్యుడి మొండిపట్టు మూర్ఖతనం కనిపిస్తోంది. కోసల దేశపు రాజు ఎంత అడిగినా గుర్రాన్ని ఇవ్వనన్నవాడు తన దృష్టిలో ఎంతో అపురూపమైన కానుక అయిన ఉంగరాన్ని ఎందుకు ఇచ్చాడు? ఆ రెండు రాజ్యాల మధ్య యుద్ధం ఉందని తెలిసి కూడా ఆ ఉంగరాన్ని అతడికి ఇవ్వవలసిన అవసరం ఏముంది? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, శల్యుడు మూర్ఖుడు కాదు. తాను గుర్రాన్ని ఇవ్వనంటే కోసల దేశపు రాజు బలవంతంగా తీసుకుని ఉండవచ్చు. కాని అలా చెయ్యలేదు. తాను ఉదార స్వభావుడు కాబట్టే తను సురక్షితంగా కాశీరాజ్యాన్ని చేరటానికి రహస్య మార్గాలను చెప్పాడు. అంతేకాకుండా శల్యుడు ఆ ఉంగరాన్ని కోసల రాజుకు బహుమానంగా ఇచ్చినందువల్ల ఆ రెండు రాజ్యాల మధ్య మైత్రి ఏర్పడింది. అలా ఆ రెండు రాజ్యాల మధ్య స్నేహ సంబంధాన్ని పెంచిన శల్యుడు మూర్ఖుడు కాదు, ఎంతో వివేకవంతుడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.